Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్ష సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే HT wire ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న HB wire కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
రాజానగరం నియోజకవర్గం టిడిపి నాయకులు పెందుర్తి అభిరామ్ ఆధ్వర్యంలో టిడిపి జాతీయ కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. రాజమహేంద్రవరం స్థానిక నారాయణపురంలో ఉన్న గౌతమి జీవకారుణ్య సంఘంలో నారా లోకేష్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. లోకేష్ జన్మదిన సందర్భంగా గౌతమి జీవకారుణ్య సంఘంలో ఉన్న వృద్ధులకు, మహిళలకు, వికలాంగులకు పెందుర్తి అభిరామ్ ఆధ్వర్యంలో పళ్ళు, రొట్టెలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అభిరామ్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి, IT శాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలను జీవకారుణ్య సంఘంలో నిర్వహించడం తన అదృష్టంగా భావిస్తున్నామన్నారు. లోకేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టిడిపి జిల్లా SSL secretary doctor Kandavilli Lakshmi, NVV Chowdary, Katragadda Siva, Simhadri, Gautam, Gedda Manil తదితరులు పాల్గొన్నారు.
స్పీడ్ ఎక్కువ బాబు.
జాగ్రత్త. కంగారు పడక, ఎంతో మంది లేరు కదా నాన్న. ఇలా వచ్చేయండి, ఇలా వచ్చేయండి, ఇలా వచ్చేయండి సార్.
అభిరామ్ గారు ఒకసారి స్లో స్లో.
బ్రెడ్ అండి.
ఇలా వచ్చేయండి తల్లి, ఇలా వచ్చేయండి.
ఎంత ఇచ్చారండి? 300 ఇచ్చారు. వీడియోలు వచ్చారు.
తమ్ముడిదే సెలవు. వాళ్ళు చూడండి బాబు, అసలు నెలలు రాకుండా చూడండి. ఈరోజు మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా రాజానగరం నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు శ్రీ పెందుర్తి వెంకటేష్ గారు, ఇప్పుడు మినిస్టర్ హోదాలో కలిగి ఉన్నటువంటి నా రాజకీయ భిక్ష పెట్టినటువంటి నాయకుడు పెందుర్తి వెంకటేష్ గారి కుమారుడు ఈరోజు ఈ వృద్ధులకు బ్రెడ్ ఫ్రూట్స్ పెట్టడం చాలా లోకేష్ బాబు గారు పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం తలపెట్టడం నేను చాలా సంతోషిస్తున్నానండి. ఒక మహిళా నాయకురాలుగా అభిరామ్ బాబుని నా బ్లెస్సింగ్స్ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇవే కాదు, రాజానగరం నియోజకవర్గంలో కొంతమంది విద్యార్థులకు ఫీజులు కట్టడం, లేని వారికి సహాయం చేయడం, ఇలాంటి చాలా మంచి పనులు తలపెట్టి చేస్తూ ముందుకు సాగుతున్న మా అభిరామ్ బాబు గారిని హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు లోకేష్ బాబు గారు పుట్టినరోజు సందర్భంగా తన తండ్రి పేరు నిలబెడుతూ ఈ గొప్ప అవకాశంలో నన్ను కూడా పాలు భాగస్తురాలను చేసినందుకు అలాగే లోకేష్ బాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ రాజానగరం నియోజకవర్గంలో ఇలాంటి యువకుడు మాకు దొరకడం అదృష్టంగా భావిస్తూ రాబోయే రోజుల్లో ఒక ఉన్నతమైన స్థానంలో అభిరామ్ గారిని కూడా చూడాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. అలాగే మా నారా లోకేష్ బాబు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మా రాష్ట్ర మంత్రివర్యులు, అలాగే తెలుగుదేశం పార్టీ యువగళం రథసారథి, మా యువకులందరికీ, అలాగే పేద ప్రజల ఆశాజ్యోతి, రాష్ట్ర విద్యాశాఖ మరియు IT శాఖ మంత్రి గారి పుట్టినరోజు సందర్భంగా మా టీడీపీ మా సోదరుల సమానమైన లక్ష్మి గారు గతంలో కూడా ఇక్కడ వెంకటేష్ గారి పుట్టినరోజుని ఈవిడ యొక్క సోషల్ సర్వీస్ మీ అందరికీ తెలుసు. ఈ విధంగా నాకు కూడా తోచిన సాయం కింద ఇక్కడ వీళ్ళందరికీ కూడా ఈ సాయం చేయడానికి ఈవిడ కూడా నాకు కొంచెం స్ఫూర్తినిచ్చారు. ఈ విధంగా మా నాయకులు పుట్టినరోజుని ఇక్కడ జరుపుకోవడం, ఈ విధంగా ఈ సందర్భంగా ఇక్కడ మేము ఈ చర్చి జరుపుకోవడం ఆనందం వ్యక్తం చేస్తూ ఇక్కడ నారా లోకేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.